న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ కరీంనగర్లో దివ్యాంగులు ఆందోళనకు దిగారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. దివ్యాంగుల పెన్షన్ 6,000కు పెంచాలని, రాజకీయ రిజర్వేషన్ 5% కల్పించాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్లలో 5% రిజర్వేషన్ ఇవ్వాలని, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మేము ఈరోజు కరీంనగర్లోనే కలెక్టరేట్ ముంగట ధర్నా చేసే విషయం ఏమిటంటే, మా యొక్క వికలాంగుల డిమాండ్లు మేము కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమిటంటే, మాకు ఎన్నికల హామీలో ఇచ్చిన పింఛను 6,000కు పెంచాలనేది ఒక డిమాండు. మాకు రాజకీయ రిజర్వేషన్ వచ్చేసి ప్రతి స్థాన సర్పంచ్ కాంచెల్లి, వార్డు నెంబర్ కాంచెల్లి ఎంపీ వరకు మాకు 5% రిజర్వేషన్ ఇవ్వాలనేది ఒకటి కోరుకుంటున్నాము. డబుల్ బెడ్రూమ్లో కూడా మాకు వికలాంగులకు 5% రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. బ్యాక్లాగ్ పోస్టులు కూడా చాలా రోజుల నుండి నోటిఫికేషన్ ఇవ్వకుండా పోస్టులు అలాగే ఉన్నాయి. ఆ బ్యాక్లాగ్ పోస్టులు కూడా విడుదల చేయాలని మేము వేడుకుంటున్నాము. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మాకు కల్పించాలని కోరుకుంటున్నాము. ఆర్టీసీ బస్సుల్లో కూడా మిగతా సోదరి మనులకు అందరికీ కల్పించినట్టుగా మా దివ్యాంగులకు కూడా మాకు వచ్చేసి వికలాంగులకు కూడా ఆర్టీసీలో ఫ్రీగా ఉచిత బస్ పాస్ కల్పించాలని కూడా వేడుకుంటున్నాం. ఎందుకంటే వికలాంగులు పోవడానికి చాలా ఇబ్బందిగా అవుతుంది కాబట్టి ఆఫీసును వెంటనే కిందికి కూడా దించాలని కూడా మేము వేడుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మేము విన్నవించే విషయం ఏంటంటే, మెయిన్గా మాకు రాజకీయ రిజర్వేషను, పింఛను, బ్యాక్లాగ్ పోస్టులు, ఆర్టీసీలో ఉచిత బస్ పాసులు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.